హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పోలిపాడ్యమని త్వరగా పూజ చేసుకోవాలని ఉదయాన్నే లేచానండి. లేచిన వెంటనే చుట్టూ చూస్తే చిమ్మ చీకటి, ఎవ్వరూ లేచినట్లేరు. నేను గబగబా ఇల్లు పూర్తి చేసుకున్నాను. అక్కడైతే ఎవరో లేచారండి, వాకింగ్ చేస్తున్నారు. ఇంక వెంటనే మాప్ కూడా పెట్టేసుకున్నాను. బాగా చలిగా ఉందండి, దానికి తోడు కుక్కలు ఓ అరుస్తానే ఉన్నాయి. చాలా టెన్షన్ టెన్షన్గా ఉంది. తొందర తొందరగా ముగ్గు పెట్టేసుకున్నాను. తులసి కోట చుట్టూ ముగ్గు వేస్తానండి, గుమ్మంలో మాత్రం శుద్ధతో పెడతాను. ఎందుకంటే పిల్లలు ఆ ముగ్గును తొక్కడం వల్ల లోపలికి వచ్చేసి ఇసుకలాగా గరగరమంటుందండి. ఇంకా మాప్ అప్లై చేయడం వల్ల అందులోకి వైట్గా ఉండటం వల్ల నేను ఏం ముగ్గు పెడుతున్నానో నాకే అర్థం కావట్లేదండి. ఆరిపోయిన తర్వాత చూడాలి అవుట్పుట్ ఎలా ఉందో. ఇంకా మీరందరూ కూడా పోలిపాడ్యం పూజ ఎలా చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక నేను ఈ నెల రోజులు కూడా చాలా బాగా పూజ చేసుకున్నానండి. కార్తీక మాసం ఇప్పుడే వచ్చి అప్పుడే వెళ్ళిపోయినట్టుంది. అందరికీ మరొకసారి పోలిపాడ్యమి శుభాకాంక్షలు అండి. ధన్యవాదాలు.